శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో గంగా నది యొక్క పవిత్రత మరియు గంగా నది గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. గంగా నది హిమాలయాల్లో ఉద్భవించి గంగోత్రిలో గోముఖం అనే ప్రదేశం నుంచి ఎన్నో పుణ్యక్షేత్రాల మీదుగా ప్రవహించి ఆఖరుగా బెంగాల్లోని గంగాసాగరంలో కలుస్తుంది. అక్కడి నుండి బంగాళాఖాతంలోకి విలీనమైపోతుంది. గంగా నది గురించి పురాణాల్లో ఎన్నో విషయాలు చెప్పారు. కానీ మనం కేవలం కాశీఖండంలో గంగా నది గురించి ఏం చెప్పారనేటువంటి విషయాన్ని చెప్పుకుందాం. కృతే సర్వత్ర తీర్థాని త్రేతాయాం పుష్కరం పరం ద్వాపరేతు కురుక్షేత్రం కలో గంగైవ కేవలం. కృతయుగంలో ప్రతి చోట పవిత్ర తీర్థాలు ఉన్నాయి. త్రేతాయుగంలో అన్ని తీర్థాలు పుష్కర సమయంలో పవిత్రమైనవి. ద్వాపరంలో కురుక్షేత్రం అత్యంత ఉత్తమమైనవి. ఈ యుగాలలో ఈ ప్రదేశాలు తీర్థాలు ఎలా పవిత్రమైనవో కలియుగంలో గంగా నది అత్యంత ఉత్తమమైనటువంటిది. యస్మరేత్ సతతం గంగాం సహిముచ్యత బంధనాత్ అలక్ష్మీ కాలకర్ణీ చ దుస్వప్నో దుర్వచింతితం గంగా గంగేతి జపనాత్ తాని నోపవిశంతి. నడుస్తున్నప్పుడు, నిలబడి ఉన్నప్పుడు, సర్వ అవస్థలలో గంగానామమును ఎల్లప్పుడూ స్మరించువాడు బంధముల నుండి విముక్తి పొందుతాడు. అంతేకాకుండా కలియుగంలో గంగానామస్మరణ చేసిన భక్తుడికి అలక్ష్మి, చెడు కలలు మరియు చెడు ఆలోచనల ప్రభావాన్ని చూపవు. పితృకార్యాలకి పితృదేవతలకు అత్యంత దగ్గరగా ఉండేటటువంటిది గంగానది. ఆ యొక్క గంగానదిలో నానా రూపాశ్చ పితరో గాథా గాయంతి సర్వదా అపి కశ్చిత్ కులేస్మాకం గంగా స్నాయి భవిష్యతి. పితృదేవతలు వివిధ రూపాలలో ఉండి ఎప్పుడూ కూడా ఒక ఆశతో ఉంటారు. ఏంటి ఆ ఆశ అంటే, మన వంశంలో ఎవరైనా గంగా స్నానం చేసి మా యొక్క మరియు స్నానం చేసిన వారి యొక్క పాపాలు పోగొట్టుకొని పుణ్యాన్ని పొందుతారా అనేటటువంటి ఆశాభావంతో ఎప్పుడూ ఉంటారట. మరి అలాంటి పితృదేవతలు తృప్తి చెందాలి అంటే అందరూ చేయాల్సినటువంటి ఒక విధానం పురాణంలో చెప్పబడ్డది. ఏంటి అంటే, పితృనుద్దిశ్య యో భక్త్యా పాయసం మధు సంయుతం గుడసర్పిస్తిలైః సార్ధం గంగాభసి వినిక్షిపేత్ తృప్తా భవంతి పితరస్తస్య వర్ష శతం హరే యచ్చంతి వివిధాన్ కామాన్ పరితుష్టాః పితామహాః. పితృదేవతలను ఉద్దేశించి భక్తితో తన పితృదేవతల కోసం పాయసంని తయారు చేయాలి. దానిలో తేనె, బెల్లము, నెయ్యి, నువ్వులు కలిపి గంగాజలంలో వదిలిపెట్టాలి. పితృదేవతలు ఇలా వదిలిపెట్టిన తర్వాత 100 సంవత్సరాల పాటుగా తృప్తిగా ఉంటారు. వారు పరమానందంగా ఉండి తృప్తి చెందిన తర్వాత ఆ యొక్క ఎవరైతే వదిలారో వారికి వివిధమైనటువంటి కామ్యాలను అనుగ్రహిస్తారు. సాధారణంగా గంగానది స్నానం అనగానే స్నానం చేయగానే పవిత్రమవుతానులే, ఎప్పుడైనా వెళ్ళి చేయొచ్చు అనేటటువంటి ఒక ఆలోచనతో ఉండి ఎవరు కూడా వెళ్ళి స్నానం చేయడానికి మొగ్గు చూపరు.
దానికి కారణం ఏమిటంటే, పాపాని చ రుదంతి యాశు హాహ్వయస్యామ ఇత్యలం లోభమోహాదిభిస్సార్థం మంత్రయంతి పునః పునః యథా న గంగాం యాత్యేష తథా విఘ్నం ప్రకుర్మహే గంగాంగతో యథా చేష న ఉచిత్యం విధాస్యతి. గంగానదికి వెళ్దామని నిర్ణయించుకున్న వ్యక్తి యొక్క పాపాలు ఎక్కడికి వెళ్ళాలో తెలియక చింతిస్తూ ఆ యొక్క వ్యక్తిలో ఉన్నటువంటి లోభము, మోహము ఇత్యాది దురలవాట్లు, చెడు పదార్థాల వంటి వాట్లలోకి వెళ్ళి ఆ యొక్క పాపం కూర్చుంటుంది. ఆ చెడు పదార్థాలలోకి పాపం దూరిన తర్వాత ఆ వ్యక్తిని గంగా నది వద్దకు వెళ్లకుండా ఆ ఆలోచనలు మార్చేస్తుంది. కానీ అయినా కానీ ఆ భక్తుడు వాటిని జయించి గంగానదిని చేరిన తర్వాత తిరిగి పాపాలు అతనిని వెంటాడవు. గంగానదిలో స్నానమాచరిస్తే పాపాలు పోతాయని అనడానికి ఇదొక ప్రత్యక్ష ప్రమాణము. దీన్ని బట్టి మనం వేదవ్యాసుల వారి యొక్క పౌరాణిక విజ్ఞానం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అనిచ్ఛయాపి సంసృష్టో దహనోపి యథా దహేత్ అనిచ్ఛయాపి సంస్నాత గంగా పాపం తథా దహేత్. ఒక వ్యక్తి తెలిసి తెలియక అగ్నిని తాకితే అది దహించకుండా ఉండదు. అదేవిధంగా ఒక వ్యక్తి తెలిసి తెలియకుండా గంగాజలంలో స్నానం చేస్తే గంగానది అతని పాపాలను సమూలంగా నశింపచేస్తుంది. నైరంతర్యేణ గంగాయాం మాసం యస్నాతి పుణ్యవాన్ శక్రలోకే స వసతి యావచ్చక్ర సపూర్వజః. అబ్దం యస్నాతి గంగాయాం నైరంతర్యేణ పుణ్యభాగ్ విష్ణోర్లోకం సమాసాద్య ససుఖం ససేవన్నరః. గంగాయాం స్నాతి యో మర్త్యో యావజ్జీవం దినే దినే జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే ముక్త ఏవ సః. ఎవరైనా క్రమం తప్పకుండా ఒక నెల రోజుల పాటు గంగానదిలో స్నానం ఆచరిస్తే అతను ఇంద్రలోకంలో నివసించి ఇంద్రుడు ఏవైతే సుఖాలు అనుభవిస్తాడో అటువంటి సుఖాలు ఇంద్రుడితో పాటుగా అనుభవించవచ్చు. ఎవరైనా సంవత్సరం పాటు గంగానదిలో స్నానం చేస్తే అతడు విష్ణులోకానికి చేరుకొని నిత్యానందంగా నివసించగలుగుతాడు. అదే ఎవరైనా తన జీవితకాలం మొత్తం ప్రతిరోజు గంగాజలంలో స్నానం చేస్తూ ఉంటాడో అతడు శరీరం వదిలిన తర్వాత తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. అష్టద్రవ్య విమిశ్రేణ గంగాతోయేన యస్రకృత్ మాగధ ప్రస్థమాత్రేణ తామ్రపాత్ర స్థితేన చ భానవేగం ప్రదత్యాచ్చ స్వకీయ పితృభిః సహ సోతి తేజో విమానేన సూర్యలోకే మహీయతే. ఆపః క్షీరం కుశాగ్రాణి ఘృతం మధుగవాం దధి రక్తాని కరవీరాని రక్తచందనమిత్యపి. అష్టద్రవ్యాలు గంగాజలంతో కలిపి ఒక్కసారి రాగి పాత్రలో సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించినటువంటి వారు తమ పితృదేవులతో కలిసి మహాతేజస్విగా మారి సూర్యలోకానికి పయనమయ్యి సూర్యలోకంలో స్థానం పొందుతారు. ఆ అష్టద్రవ్యాలు ఏంటంటే నీరు, పాలు, దర్భలు, నెయ్యి, తేనె, పెరుగు, ఎర్రగన్నేరు పువ్వులు, ఎర్రచందనం. ఈ అష్టార్ఘ్యాన్ని సమర్పించడం సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరంగా చేస్తుంది. గంగాజలంతో సమర్పించినటువంటి ఈ అర్ఘ్యం కోటి రేట్లు మహాపుణ్యాన్ని కలిగిస్తుంది. గంగా స్నానం ఆచరించడానికి కొన్ని పర్వాలున్నాయి. అవి ఏంటంటే జన్మార్క్షేతు కృతే స్నానే గంగాయాం భక్తిపూర్వకం జన్మ ప్రభృతి పాపఘాత్ సంచితాన్ ముచ్యతే క్షణాత్ వైశాఖే కార్తికే మాఘే గంగా స్నానం సుదుర్లభం దర్శే శతగుణం పుణ్యం సంక్రాంతౌ చ సహస్రకం. తన జన్మ నక్షత్రం రోజున భక్తితో గంగానదిలో స్నానం చేసిన వారికి పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి సంచిత పాపకర్మలు ఒక్క క్షణంలో తొలగిపోతాయి. వైశాఖ, కార్తీక, మాఘమాసాలలో చేసేటటువంటి గంగా స్నానం అత్యంత విశేషమైనది. అమావాస్య, సంక్రాంతి రోజులలో అంటే సూర్యుడు రాశి మారేటటువంటి రోజులలో, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, వ్యతీపాత యోగాల్లో గంగా స్నానం ఎంతో ఫలితాన్ని ఇస్తాయని చెప్పి ఈ యొక్క శ్లోకాలకు అర్థము. అంతేకాకుండా 18 శ్లోకాలతో ఉన్నటువంటి గంగాదేవి ప్రార్థన కాశీఖండంలో పూర్వార్ధంలో చెప్పబడి ఉంది. అది నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అది ప్రతిరోజు అందరూ కూడా ఉదయము సాయంత్రం తప్పకుండా చదివిన వారికి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి. చివరగా జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష దశమి రోజున హస్తా నక్షత్రం ఉండి బుధవారం కలిసి వస్తే ఆ రోజున గంగానది నీటిలో నిలబడి ఈ ప్రార్థన 10,000 సార్లు పఠించే వ్యక్తి నిత్యం గంగాదేవికి ఆరాధన చేస్తే ఎంతైతే ప్రయోజనం ఉంటుందో అంత ప్రయోజనం వచ్చి సర్వకామ్యాలను పొందుతాడని చెప్పి పురాణ వచనము. స్వస్తి.